నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
ఆటో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే, ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే, మహాలక్ష్మి పథకాన్ని వెంటనే
రద్దు చేయాలి.
మహాలక్ష్మి పథకాన్ని వెంటనే, మహాలక్ష్మి పథకాన్ని వెంటనే ఆటో డ్రైవర్లకు ఇస్తామన్న 12,000 వెంటనే, ఆటో డ్రైవర్లకు ఇస్తామన్న 12,000 వెంటనే, 1000 కోట్లతో ఆటో డ్రైవర్ల కార్పొరేషన్ వెంటనే, ఆటో కార్పొరేషన్ వెంటనే, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే, ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే
రద్దు చేయాలి. పరిష్కరించాలి. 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 జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మిక సంక్షేమ సంఘం. జై డ్రైవర్ అన్న, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆటో బంద్లో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లాలో, ఈ కరీంనగర్ పట్టణంలో పూర్తి స్థాయిలో బంద్ జరుగుతూ ఉంది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం 6వ తారీఖు నాడు ఆటో డ్రైవర్లతో చర్చలు జరుపుతాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి మాట ఇచ్చారు పొన్నం ప్రభాకర్. మరి ఆయనకు ఆటో డ్రైవర్ల మీద ఉన్న ప్రేమ, మీటింగ్ మీద ఉన్న ప్రేమ ఆటో డ్రైవర్ల మీద లేదు. ఎందుకంటే ఆయన మీటింగ్ ఉందని చెప్పేసి నిన్న ఎలాంటి చర్చలు చేయలేదు. మరి ఆటో డ్రైవర్ల మేము బస్సు ఫ్రీ బస్సుతోని చాలా ఇబ్బందులు పడుతూ ఈరోజు తినడానికి తిండి లేకుండా ఆటోలు నడవక నానా ఇబ్బందులు సంవత్సరం నుంచి పడతా ఉన్నాం. మరి ఇవాళ కరెక్ట్ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లను ఆదుకుంటలేదు. మరి వాళ్ళ మేనిఫెస్టోలో సంవత్సరానికి 12,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తామని పెట్టారు. ఇంతవరకు దాన్ని ఊసేయలేదు. మరి వెంటనే 12,000 రూపాయలు ఇవ్వాలి. ఇప్పటి వరకు ఫ్రీ బస్సు వలన ఆటో డ్రైవర్లు 62 మంది చనిపోయారు. వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అంతేకాదు, ఈ దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 7,50,000 మంది ఆటో డ్రైవర్లు జీవనోపాధి పొందుతున్నటువంటి ఈ ఆటో డ్రైవర్ల ఆటోల మీద జీవనోపాధి పొందుతా ఉన్నాం. మరి ఇలాంటి ఇంత పెద్ద కార్మిక లోకం ఉన్నటువంటి కార్మికులకు వెంటనే ఒక 1000 కోట్లతోని ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఓబీసీ మాదిరిగా, ఓబీసీ ఎట్లయితే భవన నిర్మాణ కార్మికులకు ఎలా అయితే కార్పొరేషన్ ఉందో అదే మాదిరిగా ఆటో డ్రైవర్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి ఇవాళ ఫ్రీ బస్సు పెడితే ఫ్రీ బస్సులో ఆధార్ కార్డు కాకుండా మరి రేషన్ కార్డు పెట్టినట్టయితే మరి సంపన్న వర్గాలైనటువంటి కానీ మరి జాబర్లు కానీ ఫ్రీగా బస్సులో వెళ్ళరు. మాకు ఆటోలకు కొంచెం జీవనోపాధి దొరుకుతుంది. కాబట్టి వెంటనే ఈ ఫ్రీ బస్సు మీద పునఃసమీక్ష జరపాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మరి వల్ల ఒక ఆటోకు 10,000 రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. వెంటనే మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్ల పక్షాన ఆటో డ్రైవర్లకు న్యాయం చేసే విధంగా మరి 10,000 మీద సబ్సిడీ ఇచ్చి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం భరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ మేము రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులలో రోజుకు ఇలా 200 చేయక మొన్న అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, మేము కొత్తగా వచ్చినాం, మీ ఆటో డ్రైవర్లకు సమస్యలను మేము వెంటనే పరిష్కరించాలంటే మాకు కొంచెం టైం కావాలని. సంవత్సరం టైం అయింది. సంవత్సరం అయినా కూడా ఇప్పటి వరకు 62 మంది చనిపోయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. వెంటనే వెంటనే కళ్ళు తెరిచి ఇలా 7,50,000 మంది మేమందరం కళ్ళు తెరిస్తే మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ కాంగ్రెస్ పార్టీ కాలిపోతుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. వెంటనే మీకు ఆటో డ్రైవర్ల మీద ఎలాంటి ప్రేమ ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మీరు రవాణా శాఖలో ఉన్నారు, మేము కరీంనగర్ జిల్లా నుంచే మాట్లాడుతూ ఉన్నాం. వెంటనే మీ ఆటో డ్రైవర్ల మీద ఉన్న ప్రేమను, మీ ఆటో డ్రైవర్ల మీద ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు మీరు సానుకూలంగా ఉన్నట్టయితే వెంటనే ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించి, మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరడం లేదు, న్యాయమైన కోరికలు కోరుతా ఉన్నాం. వెంటనే ఈ సమస్యల మీద పరిష్కారం ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి కరీంనగర్ నుంచి వెళ్ళి మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ పూర్తి స్థాయిలో బంద్లో పాల్గొంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పొన్నం ప్రభాకర్ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వెంటనే ఆటో డ్రైవర్ల మీద స్పందించకపోతే, మరి వెంటనే ఈ సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మరి మా సమస్యలను పరిష్కరించే వరకు పోరాటాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బొమ్మడి శ్రీనివాసరెడ్డి, టీఏటీయు రాష్ట్ర ఆటో యూనియన్ ఉపాధ్యక్షుడు.
ఈరోజు కరీంనగర్ ఆటో యూనియన్ సంఘం తరఫు నుంచి మేము బంద్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మాకు ఫ్రీ బస్సు చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు చాలా నెలకొనడం జరుగుతుంది. అలాగే ఓలా, ఊబర్ ఆటోలు చేయడం వల్ల కూడా మేము పొట్టకూటికి బతకడం కూడా మాతోటి చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి పాత్రిక మిత్రుల ద్వారా మేము తెలియజేయనది ఏమనగా, మీడియా మిత్రుల ద్వారా తెలియజేయనది ఏమనగా అంటే, మా అందరికీ మీరు అందరు కలిసి ఏదన్నా ఒకటి సాయం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే మాకు గవర్నమెంట్ తరఫు నుంచి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరానికి 12,000 ఇస్తా అని ఒప్పుకున్నారు. ఇప్పటికి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. ఇంతవరకు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి మేము ఈ బంద్కు పిలుపునిచ్చుకుంటూ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయనది ఏమనగా అంటే, మా ఆటో డ్రైవర్లని ఆదుకోవాలని ప్రత్యేకంగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఆటో డ్రైవర్లను ఆదుకుంటేనే ఆటో డ్రైవరు ఒక అంబులెన్స్ డ్రైవర్కి ఎట్లయితే విలువ ఇస్తారో అలాగే ఆటో డ్రైవర్లను కూడా అట్లా విలువ ఇవ్వాలని మేము మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈ పోలీస్ వాళ్ళ ద్వారా ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, ఆ పోలీస్ అంటారు, కానీ పోలీస్ వాళ్ళు కూడా మమ్మల్ని ఎలా అంటే చాలా చులకనగా, చాలా అసభ్యకరంగా చూస్తున్నారు. పోలీస్ వాళ్ళను కూడా దయచేసి మేము మీడియా ద్వారా తెలియజేయనిది ఏమనగా అంటే, మమ్మల్ని ఒక మనిషిలాగా గుర్తించండి. మీరు మమ్మల్ని ఏం చేయకున్నా పర్లేదు, కానీ ఆటో డ్రైవర్లు కూడా ఆదుకునే డ్రైవర్లే కాబట్టి డ్రైవర్ సోదరులను కూడా మీరు ఒక చిన్న చూపుగా చూడకుండా మంచిగా చూడాలని మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. అలాగే ముఖ్యమంత్రి గారికి పదే పదే విన్నపం చేస్తున్నాం, అయ్యా మా ఆటో డ్రైవర్లను, మాకు కూడా భార్య పిల్లలు మాకు కూడా అన్నీ ఉన్నాయి. అలాగే మాకు ఈఎంఐ కట్టకపోతే మాకు ఆటోలు గుంజుకపోవడం జరుగుతుంది. ఫైనాన్స్ వల్ల ఇబ్బంది కూడా మాకు చాలా ప్రెషర్ జరుగుతూ ఉంది. ఫైనాన్స్ వాళ్ళ ఆగడాలు మాకు అరికట్టలేకుండా ఉన్నది. ఫైనాన్స్ వాళ్ళ ఆగడాలతోటి ఈ కిరాయిలు వెళ్ళని పరిస్థితుల్లో ఇటు డీజిల్ రేట్లు కానీ ఆయిల్ రేట్లు కానీ ప్రతిదీ పెరగడం ద్వారా మాకు చాలా ఇబ్బందిగా అవుతుంది. పొట్ట గడవడమే మాకు చాలా కష్టంగా ఉన్నది. ఇలాంటి కష్ట సమయాలలో ప్రభుత్వం ఆదుకోకపోతే మేము ఓటేసిన దానికి కూడా విలువ అనేది లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు, అయ్యా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎందరైనా ఉన్నారు కానీ ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి మొక్కుతున్నాము. మా ఆటో డ్రైవర్లను గుర్తించాల్సిందిగా కోరుచున్నాం. జై.
ఈరోజు బస్టాండ్ ముందర బంద్ చేయడం జరిగింది. నేను bus stand auto union president, లోపల ఆటో డ్రైవర్ కాబట్టి అందరూ మాకు సహకరించాలని కోరుతున్నాం. మాకు లీడర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ మాకు సహకరించాలి, మాకు ఆదుకోవాలి. మేము బాగా కష్టాల్లో నడుస్తున్నాం. మా పిల్లలు బాగా కష్టాల్లో ఉన్నారు, అందరు కష్టాల్లో ఉన్నారు, మాకు డ్రైవర్లు అందరు కష్టాల్లో ఉన్నారు. సహకరించగలరని కోరుతున్నాం.
ఇంకా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. దాన్ని ఏదైనా ఒకటి చర్య తీసుకోండి. ఓలా ఊబర్ మాత్రం ఫస్ట్ బంద్ చేయండి. దాని గురించి మేము కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డి సార్, ఖచ్చితంగా మీరు దీన్ని ఆలోచించి ఎంత జల్దీ మా కోరికలు నెరవేరిస్తే అంత జల్దీగా మిమ్మల్ని మేము సహకారం మీరు మాకు అందియండి, మేము మీకు అందియగలుగుతున్నాం. శుభాకాంక్షలు సీఎం సారు. మా సమస్యలను మీరు ఎంత జల్దీ తీరుస్తే మాకు అంత న్యాయం జరుగుతుంది. మీరు.